అలాగే గ్రామ పెద్దలు, జన సైనికులందరికీ నా నమస్కారాలు. ఈ రోజున మనమందరం ఈ కార్యక్రమానికి హాజరయ్యామంటే దానికి ఒకే ఒక కారణం శ్రీ పవన్ కళ్యాణ్ గారు. ఆయన కోసం, ఆయన మన కోసం నిలబడి ఎంతో కష్టపడి ఎంతో త్యాగం చేసి ఈ స్థాయిలో నిలబడ్డారంటే కేవలం మన కోసం నిస్వార్థంగా చేశారు. కాబట్టి మనం కూడా ఈ కమిటీ రూపేణా ఆయనకి మన గ్రామం తరపున ఒక చిన్న ఉడత సాయం లాగా మనందరం చేసి మన ఊరి పేరు నిలబెట్టుకుందాం. దయచేసి అందరూ నాతో పాటు, నేనేదో గ్రామాధ్యక్ష పదవి తీసుకున్నా అంటే జస్ట్ ఒక రిప్రజెంటేషన్, మన గ్రామం నుంచి మన సమస్యల్ని పెద్దల దగ్గర తీసుకెళ్ళడానికి నేను ఒక రిప్రజెంటేషన్ కింద ఉంటాను తప్ప నేను అధ్యక్షుడిని అలా ఎవరు అనుకోవద్దు. మీరు కూడా నాతో పాటు అధ్యక్షులే. కేవలం అధ్యక్షుడు అంటే ఒక్కరికి ఇవ్వగలరు కాబట్టి నా పేరు ఇచ్చారు అంతే తప్ప వేరేగా అనుకోవద్దు. మనందరం గ్రామాధ్యక్షులే, మనందరం జనసేన పార్టీ. దయచేసి మీ పేరు ఎవరిదైనా రాకపోతే వేరే విధంగా అనుకోవద్దు. కొంతమంది రాశారు, కొంతమంది రాయలేదు, అట్లా ఎప్పుడు అనుకోవద్దు. పేరు రాసినా రాయకపోయినా ఎవరు అవునన్నా కాదన్నా మన జన సైనికులు మన పవన్ కళ్యాణ్ గారి కోసం కష్టపడి కృషి చేద్దాం. ఇంకా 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 మన ఊర్లో నూట యాభై ఓట్లు వైసీపీకి వెళ్ళి అవి కూడా వెళ్లకుండా ఈసారి ఇంకా బాగా కష్టపడి పనిచేద్దాం. ఈ అవకాశాన్ని ఇచ్చిన పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు.